हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా క్రోసూర్ అండి. కోసూరు కాదు, చాలామంది కోసూరు అంటున్నారు, కోసూరు కాదు క్రోసూర్. కోసూరు అనేసి సెర్చ్ చేస్తుంటే వేరే లొకేషన్ ఎక్కడో చూపిస్తూ ఉంది. క్రోసూర్ సంత ఇది ప్రతి గురువారం రోజు తెల్లారుజామునే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. నేను ఆరు గంటలకి సంత లోపలికి వచ్చాను. అప్పటికి స్టార్ట్ అవుతున్నాయి రావడం, అంటే రో సంత లోపలికి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిదిన్నర అలా అయింది టైము. చూడొచ్చు మీరు, బళ్ళు ఇంకా వస్తున్నాయి, ఆ బళ్ళు ఇంకా దిగుతూ ఉన్నాయి ఇంకా. సో పది పన్నెండు దాకా అనేది సంత ఉంటుంది అంటున్నారు, ఇంకా చాలా ఎక్కువగానే వస్తాయి అనేది అంచనా. సో ఇంతకుముందు కూడా మనం వచ్చున్నాం ఈ సంతకి, చాలా ఎక్కువ గేదెలు అనేటివి వస్తాయి అన్నమాట. మనకి ఈరోజు ఎలాంటి గేదెలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం ప్రతి ఒక్కటి. సో దీనికి అడ్రస్ ఇంకోసారి క్లీన్గా చెప్తాను. తెన గుంటూరుకి ట్రైన్ ఉందండి, గుంటూరుకి ట్రైన్ బస్సు ఉంది. గుంటూరు నుంచి ఒక నలభై కిలోమీటర్లు అటు ఉంటుంది. సత్తెనపల్లికి కూడా ట్రైన్ ఉందండి. సత్తెనపల్లి కాడి నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. గుంటూరు నుంచి నలభై ఏడు అటు ఉంటుంది. సత్తెనపల్లి నుంచి ఒక పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. క్రోసూర్ బజార్లోకి వచ్చినాక సంత ఒక కిలోమీటర్ లోపలికి ఉంటుంది. సో ఇంకా సంత లోపలికి వెళదాం. నేను పొద్దు పొద్దున్నే వచ్చి సంత సత్తెనపల్లిలో దిగాను. అక్కడి నుంచి ఆటో ఎక్కితే ఆయన ఏదో పాత పాటలు పెట్టుకుంటా వచ్చేసాడు. సో హ్యాపీగా సంతకు వచ్చి చేరుకున్నాం. అడ్రస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. సో గేదెలు కూడా ఇక్కడ మనకు రైతు వారీగా మంచి గేదెలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటి ధరలు కూడా మనకు రీజన్గానే ఉంటాయి. సో చూడొచ్చు, స్టార్టింగ్లోనే గేదె ఇక్కడ కొన్ని గేదెలు అమ్ముడుపోయినాయి, వాటి ధరలు తెలుసున్నాయి. వాటి ధరలు తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. అక్కడ చూడొచ్చు పడ్డా ఒకటి ముర్రా జాతిది. సో చాలా మంచి సైజులో ఉంది, దూడ ఈనేసి ఉంది ఇది. సో రెండో ఈతలో ఉందా మొదటి ఈతలో ఉందా ఒకసారి కనుక్కుందాం. బ్రదర్ తాడు కడుతున్నాడు. సో చాలా సైజు ఉంది గేదె వచ్చేసి. సో గేదె కొని ఉన్నారండి, ఇప్పుడే బేరాలు అయినాయి, చాలాసేపటిని బేరాలు జరుగుతూ ఉన్నాయి.
వాడికి ఫోన్ చెయ్యి.
అస్సలాము అలైకుం భాయ్, హో గయా అన్నా? చెప్పండి, అయిపోయిందన్నా?
లక్ష రూపాయలకు కొన్నా.
లక్ష రూపాయలు మీరు కొని ఉన్నారు. ఎన్ని లీటర్ పాలు అవ్వచ్చిన అంచనా?
ఆరు లీటర్లు.
ఆరు ఆరు.
ఆరు అని చెప్పాడు.
సో పన్నెండు లీటర్లు అనేది పాలు అయ్యే అవకాశం ఉంది. లక్ష రూపాయలు పెట్టి కొని ఉన్నారు. సో ఇక్కడ ఈ మార్కెట్ విషయానికి వస్తే మీరు
ఇప్పుడే ఈనింది.
జస్ట్ ఇప్పుడే ఈనింది. సో పన్నెండు లీటర్లుగా పాలేస్తారు, లక్ష రూపాయలు పెట్టి కొని ఉన్నారు బ్రదర్, పెద్ద ఆయన కొని ఉన్నారు ఇది శ్రీరామ్మూర్తి గారు.
శ్రీరామూర్తి. నేనే పది మంది కొని పెడతా ఉంటా.
సంతోషం.
అక్కడ నిలబడండి. సో బ్రదర్ పేరు వచ్చేసి శ్రీరాములమూర్తి అండి. మీరు బయట నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు బ్రదర్ని ఒకసారి వీడియోలో చూశారు, <clears throat> కలవండి. ఆయన దగ్గరుండి మనం బేరాలు చేసి తీసిస్తామని చెప్తున్నారు. బళ్ళు కూడా మీరే మాట్లాడి పంపిస్తారు.
మాట్లాడు.
సో పెద్ద బళ్ళు కూడా కనిపిస్తున్నాయండి, డీసీఎం కూడా ఉన్నాయి ఇక్కడ.
డీసీఎం అయినా డీసీఎం అయినా మాట్లాడి పెడతాం.
చిన్న బళ్ళైనా మాట్లాడి పెడతారు. బ్రదర్ శ్రీరామ్మూర్తి వచ్చినప్పుడు మీరు సొంతలో కలవచ్చండి ఆయన్ని.
శ్రీరామూర్తి సెట్ కలవాల్సిన నెంబర్ తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఏడు నలభై రెండు సున్నా ఎనిమిది.
తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఏడు నలభై రెండు సున్నా ఎనిమిది. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు వచ్చే ముందు రోజు ఆయన కాల్ చేస్తే ఆయన బండ్లు బాడుగలు ఇవన్నీ వివరించి మీకు చెప్తారు. okay అన్న.
Okay, thank you sir.
సో బ్రదర్ గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. మన నెల్లూరు చుట్టుపక్కల ఉండేవాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చు మీరు. ఆయన గురించి డీటెయిల్స్ ఒకసారి చెప్దాం. సో క్యా నామ్ బతాదా?
సఫీవుల్లా.
షఫీవుల్లా. బ్రదర్ పేరు వచ్చేసి షఫీవుల్లా అండి. నెల్లూరు అన్న మంది లోకల్గా.
నెల్లూరే.
సో మన దగ్గర ఇంటికాడ ఏమైనా గేదెలు ఉంటాయి, డైరీ ఏమైనా పెట్టున్నారా లేదంటే మారు బేరం ఎలాగన్నా?
మామూలు బారు
మారు బేరం. సో ఒక పది లీటర్లు రోజువారీగా పాలిస్తుంది గేదె అంటే మీ దగ్గర ఎంత ధర ఉంటుందన్న?
మా కాడ తొంభై ఎనభై
తొంభై ఎనభై వేల కాడి నుంచి.
లక్ష.
లొకేషన్ అన్న
మైపాడు రోడ్.
మైపాడ్ రోడ్లో లొకేషన్ ల్యాండ్ మార్క్ ఏదైనా? Land Mypadu road, okay.
Mypadu road Mypadu road Narayana Reddypet.
Narayana Reddipalli, Mypadu road, Narayana Reddypet, Mypadu road, Narayana Reddypet అండి.
Narayana Reddypet
నెల్లూరులో మీకు ఎవరైనా గేదెలు కావాలనుకుంటే సో మారు బేరంలో అమ్ముతూ ఉంటారు అన్నగారు, ఆయన్ని కలవచ్చు. Number by
eight three zero nine double five two eight four two.
eight three zero nine double five two eight four two. So brother contact చేయండి, ఆయన దగ్గర ఉండే గేదెలు మీకు చూపిస్తారు. ఈరోజు ఏమైనా కొని ఉన్నారు భాయ్?
ఇది కొన్నాను,
సో ఈ గేదె కొని ఉన్నారు. సో ఇది అంచనా మీకు ఎన్ని లీటర్లు పాలు అవ్వచ్చు భాయ్?
పది లీటర్లు అవుతున్నాను.
రోజువారీగా పది లీటర్లు అనేది పాలు అవ్వచ్చు. ఎన్నో ఈతది ఉండొచ్చు భాయ్ మీకు తెలిసి? ఇది రెండో ఈతలో ఉంటుంది. సో ఇది మన ఫామ్లో దొడ్డిలోకి వచ్చేటప్పటికి ఎంత ధర పడుతుందన్న?
ఇది తొంభై పడుతుంది.
తొంభై వేలకి మన దొడ్డిలో ఇచ్చేస్తారు. అక్కడ మనకు పాలు తీపిచ్చి చూసి ఇప్పిస్తారు. సో రెండో ఈతలో ఉందండి. నెల్లూరు చుట్టుపక్కల ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఒకటే కొన్నారన్నా ప్రస్తుతానికి?
ఇది కూడా కొన్నాను.
ఇది కూడా కొని ఉన్నారా? సో ఈ గేదె కూడా కొని ఉన్నారండి బ్రదరు, బుడ్డ రొమ్ములు. సో గేదె వచ్చేటప్పుడు ఇది కూడా రెండో ఈత ఉంటుందా మూడో ఈత?
రెండో రెండో ఐదు అన్న
రెండో ఈతలో ఉంది. ఇది ఎంత పడవచ్చునా మనకు?
ఎనభై
ఎనభై వేలు అనేది మన నెల్లూరులో ఎనభై ఐదు పడుతుంది నెల్లూరుకి వచ్చేటప్పటికి.
ఎనభై ఐదు పడుతుంది.
ఇది దాని దూడ అండి. సో ఎయిటీ ఫైవ్ థౌజండ్ అనేది ఇది పడుతుంది, వస్తుంది. బేరం కాదు, ఫైనల్ ప్రైస్. అదే ఫైనల్ ప్రైస్ అండి ఎనభై ఐదు వేలు అనేది. ఓకే భాయ్, అటా తిరిగేసి వస్తాను. సో ఇక్కడ కొన్ని గేదెలు అమ్ముడుపోయినట్టు ఉన్నాయి, వాటి ధరలు కొన్ని నాకు తెలుసు. సో ఇది ఇప్పుడే తీసుకుని వచ్చి కడుతున్నారు, దీన్ని కూడా ఒకసారి అడుగుదాం మనం. ఇటు పక్క ఉండేటివి అమ్ముడుపోయి ఉన్నాయండి. సో వాటి ధరలు తెలుసు. అక్కడే అక్కడ గేదెలు తీసేశారు, తొందరగా వెళ్ళి చూద్దాం. సో ఇది అమ్ముడుపోయినట్టుంది, ఒకసారి బ్రదర్ని అడుగుదాం. అమ్మేశారనా? ఇది అమ్ముడుపోయింది బ్రదర్. ఎంతకి ఇచ్చారన్నా?
సో అడుగుదాం, ఇది కూడా పేగే వస్తుంది, రెండు కొన్నట్టున్నారు. సో రెండింటిని కలిపి అడుగుదాం ఒకసారి, ఎంత అమ్మారు ఎంత కొన్నారు అనేది. సో డెబ్బై రెండు వేలకు అనేది బ్రదర్ కొని ఉన్నారంట ఇది. సో కొన్నవి కొన్ని బళ్ళు ఎక్కిపోతున్నాయి, త్వరగా వాటిని తీసుకుందాం. ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది టైము. లోపలికి వచ్చేటివి ఇంకా వస్తూ ఉన్నాయి, బళ్ళు ఎక్కేటివి ఎక్కుతా ఉన్నాయి. కొనుగోలు అమ్మకాలు అనేటివి జరుగుతున్నాయి. సెవెంటీ టూ థౌజండ్ అనేది ఇది కొని ఉన్నారండి. సో ఇక్కడ కొన్ని గేదెలు ఉన్నాయి, ఇవి చూపిస్తాను నేను మీకు. సో ఒక గేదె వెళ్ళిపోయింది అక్కడి నుంచి, బండికి ఎత్తేసినట్టున్నారు. ఈ గేదె వచ్చేసి లక్ష ఐదు వేలకు కొన్నారండి. ఇక్కడ కనిపించేది కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు ఇద్దరు చెప్పిన ధర ఇది, లక్ష ఐదు వేలకు ఈ కనిపించే గేదె కొన్నారు. సో ఈ అవతల ఉండే గేదె వచ్చేసి మూడో గేదె, అక్కడ ఉంది చూడండి మూడో గేదె, దాని కింద దూడ ఉంది. సో అది వచ్చేసి లక్ష పదివేలకు కొన్నారంటండి, వన్ ల్యాక్ టెన్ థౌజండ్. అది మూడో గేదె ఉండేది, లక్ష పదివేల మీద ఈ గేదె కొని ఉన్నారనేసి చెప్తున్నారు. ఇవన్నీ అమ్ముడుపోయినటివే, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు అయితే మన దగ్గర లేరు, ఒక్కరు మాత్రమే కనిపించారు. అవతల పక్క ఉన్న వాళ్ళు కూడా చెప్పారు రెండు లక్షల ముప్పై వేల మీద కొన్నారన్నారండి ఈ గేదె. సో అవతల ఉంది కదా అది ఒకటి, దాని జతలో ఒకటి ఉండింది. సో రెండు లక్షల ముప్పై వేల మీద కొన్నారన్నారు. ఇది కూడా చాలా పెద్ద సైజులో ఉంది గేదె వచ్చేసి. సో లైటింగ్ ఇక్కడ ఒకటి వస్తుంది. కొన్నారన్నగారు ఇది ఎంత పడిందన్నా?
కొన్నా. ఇది డెబ్బై నాలుగు వేలు సుడిది.
చూడిది. సో రెండో ఈత మొదటి ఈత ఇది మొదటి ఈతలో ఉంది.
ఇది ఫస్ట్ ఈత.
డెబ్బై రెండు వేల మీద సూడి గేదె. ఈ కట్ట ఈ మొత్తం మీదన తాడు
ఇది మాది.
ఇక్కడి నుంచి మొత్తం మనవే.
ఈ లైన్ మొత్తం
సో ఇదంతా తెలంగాణకు వెళ్తున్నాయండి. బ్రదర్ని తుమ్మలగూడెం తెలంగాణగానే వెళ్తున్నాయి.
తెలంగాణ తుమ్మలగూడెం,
ఎక్కడన్నా?
రావణపేట మండలం, రావణపేట.
రావుల్ రామన్నపేట. మొత్తం ఎన్ని గేదెలు కొన్నారన్నా ఈరోజు?
ఇప్పుడు ఏడైనాయి.
ఇప్పటికీ ఏడు గేదెలు కొని ఉన్నారు.
ఏడు గేదెలు
ఒక బండికి ఎంత అవుతుందన్నా డీసీఎంకి?
డీసెంట్కి పది ఇస్తాం.
పది గేదెలు అనేటివి.
బర్రెకు రెండు వేలు పడతాయి.
బర్రెకి రెండు వేలు అనేది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి పడతా ఉంటుంది.
రెండు వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు.
సో ఇక్కడ ఉండే గేదెలు చివరిలోది డెబ్బై వేలు అన్నారు, ఇది లక్ష ఐదు, అది లక్ష పదివేలు, అది లక్ష, ఇది తొంభై వేలు కొన్నారా?
ఇది లక్ష పది, ఇది తొంభై, తొంభై వేలు,
సో ఇది సూడి గేదె అండి, తొంభై వేలకు అనేది కొని ఉన్నారు బ్రదరు. ఒక్కొక్కటి చూపిస్తానన్నారు.
తొంభై
అది కూడా తొంభై వేల మీద కొని ఉన్నారండి.
తొంభై ఐదు,
సో నైంటీ థౌజండ్ మీద. సో అవతలదన్నా eighty five thousand ఇది.
ఇది ఎయిట్ eighty five, ఇది ఎయిటీ ఫైవ్ థౌజండ్.
సో ఎనభై ఐదు వేలు అనేది ఈ గేదె అనేది కొనడం జరిగిందండి బ్రదర్ వచ్చేటప్పటికి.
ఇదేమో యాభై ఐదు,
యాభై ఐదు వేలకు ఈ గేదె అనేది కొనడం జరిగింది.
ఇది డెబ్బై నాలుగు.
ఇది తరిపి గేదెనా? ఇది తరిపేది.
సరిపిది.
ఇది రెండు నెలల దూడ అనేది ఉంది దీనికి.
ఇదేమో డెబ్బై నాలుగు,
ఇది డెబ్బై నాలుగు వేలు అనేది ఈ గేదె పడింది.
డెబ్బై నాలుగు వేలు.
ఒక్కసారి మీ ఫోటో లైటింగ్కి తీసుకుంటాను, ఒకసారి ఇటు వచ్చేయండి. కొన్నారా అమ్మేశారు నా ఇది?
మీరు అమ్మారా? ఎంతకి ఇచ్చారన్నా? ఎనభై వేల మీద. సో ఎయిటీ థౌజండ్ మీద ఈ గేదె అనేది ఇచ్చేస్తున్నారంటండి. సో పాలు లాగుతున్నారు.
ఎవరు వాళ్ళ పొట్టిగా ఉన్నాడు ఆ పిల్లగాడు.
సో పాలు లాగితే దగ్గరికి వచ్చి చూద్దాం. ఎనభై నాలుగు వేల మీద ఈ గేదె అమ్ముడిపోయింది. సో అవతలది కూడా అమ్ముడిపోయింది, అది దాన్ని కూడా అడిగి తెలుసుకుందాం ఎంతకి ఇచ్చారనేది. సో అన్నగారు కొన్నట్టున్నారు. సో అవతల పక్క కొద్దిగా కెమెరా ఆఫ్ అయిపోయి ఉండింది, అది చూపిస్తాను ఒక్కసారి. ఆన్లో ఉండిందా ఆఫ్లో ఉండిందా అర్థం కాలా. సో ఆ గేదెల గురించి అయితే మనం చూపించాలా ఒకసారి. ఈ గేదె దీని జతలో గేదె రెండు లక్షల ముప్పై వేలకు అనేది కొని ఉన్నారండి. ఈ గేదె దీని జతలో గేదె వెళ్ళిపోయింది అక్కడి నుంచి, బండికి ఎత్తేసినట్టున్నారు. రెండు లక్షల ముప్పై వేల మీద జత కొన్నారు. ఈ గేదె వచ్చేసి సైజు అలాగే ఉంది, దాని పొదుగు కూడా అలాగే ఉంది. ఇక్కడ కెమెరా పాస్ అయిందా అనేది డౌట్ వచ్చేసింది నాకు, అందుకనేసి మళ్ళా చూపిస్తున్నాను. సో చూడొచ్చు మీరు, సూడి మీద ఉంది ఇది. మంచి పొదుగు మాత్రం చాలా పెద్ద సైజులో ఉందండి. అది నిలబడాల సరిగ్గా. ఇప్పుడు చూడొచ్చు మీరు, పొదుగు భారీ సైజులో ఉంది. రెండో ఈతలో ఉంది అనుకుంటున్నాను, రెండో ఈతలో ఉంటుంది. సో ఇవన్నీ అమ్ముడుపోయి ఉండే గేదెలండి ఇవి. ఇందాక బ్రదర్ కొన్న వ్యక్తి కనిపించాడు నాకు, మాట్లాడారు. మళ్ళీ ఆయనకు వేరే పని మీద ఉంటే కొద్దిగా వెళ్ళిపోయాడు ఆయన. సో ఇదైతే ఎనభై నాలుగు వేల మీద చూశారు. అవతలది ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం అది కూడా ఒకసారి. హలో, సో ఇది కూడా అమ్ముడుపోయింది. పాలు తీస్తున్నారంటే సేల్ అయిపోయినట్టు లెక్క. సో అన్నగారు కొని ఉన్నారు, ఇది ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం మనం, ఎంతకి ఇప్పించారనేది. సో మీరు ఇప్పించారనా? మీరు అమ్మారు?
ఆయనదైతే అది ఆయనకు అమ్మాడు.
ఆయన కొన్నారు. ఎంత పడింది అన్నయ్య? ఎంత పడింది గేదె
ఎనభై ఐదు మాట్లాడకండి.
జత? సో జత లక్ష డెబ్బై వేలకు కొన్నారంటండి. ఫ్రేమ్లో కనిపిస్తూ ఉన్నాయి. One lakh seventy thousand pair ఈ జత వచ్చేసి. సో అవతలది సూడి మీద ఉన్నట్టుంది. సో ఇది వచ్చేటప్పటికి పాలు పిండుతున్నారు, అది కింద కనిపించేది దాని దూడ. సో ఇక్కడ పాటలు పెట్టేస్తున్నారు, కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది, అందుకనేసి దూరంగా వెళ్ళిపోవడం మంచిది. సో ఇది కూడా మనకు చాలా పెద్ద సైజ్ గేదె, పాలు పిండుతున్నారు పక్కన, కదిలిస్తే దీనికి ఇబ్బంది అవుతుంది, తీసేసారులే అండి. సో పొదుగు చూడొచ్చు మీరు, చాలా సైజు భారీ సైజులో ఉంది సూడి గేదె ఇది. సో వీళ్ళు ఎవరో పాటలు పెట్టేస్తున్నారు, నిలబడితే మనకు కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది. సో ఇవన్నీ అమ్ముడిపోయినట్టువే కదనా?
ఎమ్ముడు పని ఎత్తులు కట్టేసి
అన్నీ అమ్ముడు పోయేసి తీసుకుని వచ్చి కట్టున్నారండి. సో అవతల పక్క ఇవి ఉన్నటివే.
ఇవన్నీ నేను కట్టేసి ఉన్నాయి.
సో వీటికి సంబంధించి ఆయన ఒకసారి నన్ను కలవమన్నారు. నాలుగు గేదెలు ఆయన అంట, మూడో నాలుగో చెప్పాడు ఆయన. ఒకసారి చూద్దాం. ఈ గేదెలు వచ్చేసి అక్కడ కూర్చుని ఉన్నారు ఆయన, ఆయన్ని చూపిస్తాను ఒకసారి.
ఇది లక్ష ఇరవై వేలు,
లక్ష ఇరవై వేలా ఇది అమ్ముడు పోయి?
ఇది తొంభై వేలు,
మీరు ఇందాక కూర్చుని ఉండింది మీరేనా? లక్ష ఇరవై ఐదు వేలు ఇది, లక్ష ఇరవై ఐదు వేలు ఇది సుడి గేదె.
ఇది ఇది తొంభై వేలు,
తొంభై వేల మీద ఈ గేదె వచ్చేసి ఇది లక్ష రూపాయలు.
ఇది లక్ష.
ఇది బేరాలే అమ్మేశారా?
అయిపోయింది, అమ్మేశాం.
మాషాల్లా. సో పెద్ద ఆయనవి మూడు గేదెలు అండి. ఇది లక్ష రూపాయల మీద, ఇది తొంభై వేల మీద, ఇది వచ్చేసి మనకు లక్ష పదివేల లక్ష ఇరవై వేల మీద ఈ గేదె అనేది అమ్ముడుపోయింది. సో అలాగే ఈ గేదె కూడా అమ్ముడుపోయినట్టుంది. బ్రదర్ని అడుగుదాం ఒకసారి ఎంత కొన్నారనేది. ఇది కూడా సూడి గేదె. సో పెద్ద ఆయన్ని మళ్ళీ చూపిస్తాను ఒక ఫ్రేమ్లో. సో ఈ గేదెని చూడొచ్చు మనం. అన్నా వచ్చేయండి అన్న, మీకోసం వెయిటింగ్ నేను కూడా. ఎక్కడి నుంచి అన్నా?
మాది వికారాబాద్ జిల్లా పరిగి అండి.
వికారాబాద్ పరిగి నుంచి.
పరిగి.
ఏం పేరన్నారు బ్రదర్?
నా పేరు మజర్.
Mazahar.
Mazhar mother
Mazahar mother mother mother
Syed Mohammed దొడ్లేరు.
Syed Mohammed భాయ్, ఆప్కా నామ్?
అరే అరే పూర్తి కింద అది మ్యాటర్ ఏంటి?
బోలియే బోలియే.
నేను కమిషన్ చేసేవాడిని.
అచ్చా, మా ఈ మార్కెటా?
జాగీదారు.
నాది దొడ్లేరు, ఇక్కడ నుంచి ఎనిమిది కిలో దొడ్లేరు నాది.
అచ్చా అచ్చా, సంతలో మీరు బేరాలు చేసి ఇప్పిస్తారు.
కమిషన్ చేస్తా, కమిషన్ ఏంది దొడ్లేరు సయ్యద్ మహమ్మద్.
ఓకే, మంచి మాట. సయ్యద్ మహమ్మద్ గారండి, మీరు సంతలోకి వచ్చినప్పుడు బ్రదర్ని ఒకసారి కలవండి, మీకు బేరాలు చేసి బళ్ళు మాట్లాడేసి పంపిస్తారు.
నా నెంబర్ వేసుకోండి.
సో ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఎక్కడికైనా కానీ దొరుకుతాయి, పెద్ద బళ్ళు చిన్న బళ్ళు అన్నీ దొరుకుతాయండి.
ఎక్కడే పంపిస్తా, లారీ లారీ తెప్పిస్తా.
మీరు కాంటాక్ట్ చేయవచ్చు. నెంబర్ బై తొంభై ఆరు యాభై రెండు డెబ్బై ఎనిమిది ఇరవై ఆరు సున్నా ఒకటి.
తొంభై ఆరు యాభై రెండు డెబ్బై ఎనిమిది ఇరవై ఆరు సున్నా ఒకటి సయ్యద్ మహమ్మద్ దొడ్లేరు,
సో సయ్యద్ మహమ్మద్ గారండి, బ్రదర్ కాల్ చేయండి. దొడ్లేరు, గుంటూరు సంత, ఈ క్రోసూరు సంతలో అయితే ఉంటారు.
ఇంకో క్రోసూరు మండలం, నర్సపేట జిల్లా,
మీదెవరండి?
జిల్లా
పల్నాడు,
మీదెవరండి?
నెల్లూరు అండి.
నెల్లూరు. అమ్మా బాబు,
అచ్చా అచ్చా.
పల్నాడు జిల్లా.
అంత దూరంకి వచ్చి.
आपका नाम क्या बताया था? अंजया. अंजया ब्रदर. कितने मोले था आज से पूरे?
मैं दस लिया भैया
दस लिए, माशाअल्लाह। गाड़ी कैसा था आपको?
गाड़ी ट्रांसफर को फोन करा था।
जानवर के पीछे लगता नहीं या गाड़ी के, मतलब जानवर को दो हजार हजार रुपये ऐसा लगता नहीं, ट्रांसपोर्ट लगाते हैं?
हाँ, बीस हजार चार्ज भैया किराया।
बीस हजार लग जाता चार्ज।
हाँ, फिर विकाराबाद यहाँ से कितना,
అవునా చీటీ తీన్ హార్ పాస్ నా
आइडिया आइडिया
चार सौ किलोमीटर, चार सौ किलोमीटर
చీటీకి దుడ్డు మార్కెట్ చీటీ తీన్ హార్ పాస్ బంద్.
चार सौ किलोमीटर, तीन हजार पाँच सौ।
हाँ,
तुम्हारे दस भैंसा कौन सा था? ये लाइन में है सच है?
ये लाइन ये लाइन अभी ये दो
ये ये लाइन उधर वो लाइन
ये दो पीछे के दो, हाँ
अब आठ नहीं है, दो लेना, दो लेना।
आठ लाख है अभी तक नहीं। जोड़ा कैसा भाई है? जोड़ा के हिसाब से एक एक है? जोड़ा कैसा है?
नहीं, ये एक लिया भैया।
वो एक भैंस
हाँ, ఒక్క లక్ష పదివేలు
లక్ష పదివేల మీద, అది భాయ్
ये लिया. ఏ ఎనభై ఐదుకు లియా.
ఎనభై ఐదు వేల మీద. సూడు గేదెలే రెండు కూడా.
రెండు చూడే, ఇవి ఇవి చూడే.
సో ఇదైతే మనం విన్నాం, ఇది కూడా సూడి గేదె.
ఇది లక్ష కొన్నా.
లక్ష రూపాయలు అనేది ఈ గేదె పడింది.
ఇది లక్ష,
సో కొద్దిగా ఫ్రేమ్ ప్రాబ్లం అవుతుంది. ఇది భాయ్
ఇది తొంభై ఆరు.
తొంభై ఆరు. అన్ని సూడి గేదెలే కొన్నారు మీరు.
అన్నీ చూడు కదా.
నైంటీ సిక్స్ థౌజండ్ అండి ఇది వచ్చేటప్పటికి. సో ఇది కొద్దిగా బెదురుతుంది, అవతల పక్కకు వెళదాం. అవతలది కూడా సూడి గేదె. తొంభై నైంటీ థౌజండ్ అండి ఇది వచ్చేటప్పటికి. తొంభై వేల మీద బ్రదర్ కొని ఉన్నారు. సో లక్ష పది అవతలది.
లక్ష పదివేలు.
ఒకసారి దగ్గరికి రావాలా, వచ్చి చూడాలా అక్కడి నుంచి. శుక్రియా భాయ్, ఎక్ ఫోటో. సో ఇది వచ్చేసి లక్ష పదివేల మీద ఫైనల్గా కొని ఉండేది ఆయన చెప్ చెప్పిన గేదె. సో ఇటు పక్క పాటలు ఉన్నాయి, ఎక్కువసేపు నిలబడలేము. పాటలు వస్తూ ఉంటే ఏంటంటే మనకు కాపీరైట్ ప్రాబ్లం వస్తుందన్నమాట. లక్ష పదివేల మీద ఈ గేదె అనేది కొని ఉన్నారు. వికారాబాద్కి వెళ్తున్నాయి ఈ బ్యాచ్ మొత్తం. సో ఇంకా లోపలికి వెళ్ళాలా మనం, లోపలికి వెళ్ళలేదు. కొన్న వాటి కాడికే మనకి ఇటు తిరుగుతూ టైం అయిపోయింది. సో లోపలికి వెళ్ళి చూద్దాం. సో మనం ఒకవైపు నుంచి అయితే వీడియో వెళ్ళలేదండి, ఇక్కడ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే నా పర్సనల్ ఒపీనియన్ అండి. సో రింగ్ అయితే ఉంటుంది గేదెకి, రింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనకు ముర్రా గేదె ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఆ రీతిలో ఉండదు. ఇక్కడ సింగిల్గా ఇది చూస్తే నేను మనకు ముర్రా అనేసి అనిపిస్తుంది. కంపేర్ చేసి ముర్రా గేదె పక్కన దీన్ని తీసుకుని పోయి నిలబడితే తేలిపోతుంది అన్నమాట. అలా ఉంటాయి ఇవి. అంటే సైజులు ఆ సైజులు ఉండవు. సో మావిడాడ సంత ఏదైతే ఉందో మీకు అక్కడ మీకు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అనేటివి హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయండి. ఈ జీ మామిడాడ, గొల్లల మామిడాడ అనేది అక్కడ పడ్డలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇందాక నిలబడి ఉండింది ఒకటి ప్యూర్ ముర్రా క్వాలిటీలోటివి. సో ఇదా చూపిస్తున్నా. సో ప్యూర్ ముర్రా క్వాలిటీతోటి ఇందాక ఒకటి నిలబడుకుని ఉండింది, కనబడలేదు ఇది. సో ఇంకా బళ్ళు దిగుతా ఉన్నాయి. తీస్తున్నా దీన్నే. హే చల్, కదలటమే లేదు ఇదా. హై చల్. సో గేదెలు కొద్దిగా వీడియో లాగ్ అయినట్టుంది, లాగ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఇటుపక్క కొన్ని గేదెలు నిలబడుకున్నాయి. ఆ బండి కాడ ఉండేది ఆ గేదె మాత్రం అదిగో రైట్ సైడ్లో ఉంది, అది కనిపిస్తుంది బాగానే, చూసుకుని వద్దాం. కొమ్ములు అయితే తిరిగి ఉంటాయండి, కొమ్ములు అయితే గేదెలకి భయంకరంగా తిరిగి ఉంటాయి. సో విడిగా ఉన్నప్పుడు మీకు కంపేర్ చేసినప్పుడు మీకు తేడా తెలుస్తుంది, ఇలా సింగిల్గా ఉన్నప్పుడు అయితే మాత్రం కనిపించదు దాని వ్యవహారం ఏంది అనేది. సో ఈ గేదె పర్వాలేదు, ముర్రా క్వాలిటీ అనేది బాగా కనిపిస్తుంది. దీనికి సైజు కానివ్వండి, గేదె కానివ్వండి, ముర్రా క్వాలిటీ అనేది కనిపిస్తుంది. ఈ గేదె ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం.
నడిపి నడిపినా రెండు రెండు తీసుకుంటా ఒకటి అయిపోయిందిలే.
నడిపి నడిపి. సో దీనికి దారం చేస్తున్నారు బ్రదర్, ఎంత అవుతుందో చూద్దాం. అవతల పక్క దీని జతలో ఉండేది, దాన్ని అడిగి తెలుసుకోవాలా దీనికంటే ముందు. ఫోన్లు హీట్ ఎక్కిపోతున్నాయి, వీడియో లేట్ అయిపోతా ఉంది. లక్ష పదివేలు చెప్పిన గేదెని తొంభై వేలకు అడుగుతున్నారు వాళ్ళు, ఇంకా పైకి ఇవ్వండి అనేసి వీళ్ళు అంటా ఉన్నారు. సో బ్రదర్ వీళ్ళే అడుగుతూ ఉండేది, తొంభై వేలు దాకా అడుగుతున్నారు. ఇది ఫోన్ హీట్ ఎక్కిపోతుంది అందుకనేసి తెగక ముందే బేరం చెప్పేశాను. సో ఈ గేదె చూడొచ్చు మీరు, ఇది కూడా కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉంది దీనికి, కాలు గురించి అనుకుంటాను. సో పొదుగు అయితే మిషన్ పెట్టినట్టున్నారు. సో పొదుగు కదిలితే ఇది చాలా బాగుంది, పొదుగు చాలా భారీ పొదుగు ఉంది. అది దూడ, దాన్ని తర్పి గేదె, తర్పి దూడ, పెద్ద దూడ ఉంది, మూడు నెలల అలాంటి దూడ ఉంది. ఎంతో ఇది ఎవరిదో ఇది తెలియదు. సో ఇదిగో ఇక్కడ ఇంకొకటి ఉంది క్వాలిటీలో మనకు ముర్రా క్వాలిటీ భారీగా కనిపిస్తుంది, దూడ లేదు మళ్ళా. సో ఇది ఎలా చెప్తారో చూద్దాం ఒకసారి. ఇది చెప్పాను కదండి ముర్రా క్వాలిటీలో బాగుందనేసి, సో దానికి తగ్గట్టుగానే దీని ధర అనేది చెప్పినారు. ఇది నా అంచనా ప్రకారం సెకండ్ లాక్టేషన్ ఉండొచ్చు, ఇది రెండో ఈతలో ఉంటుంది. లక్ష ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పినారండి దీనికి.
సో లక్ష ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పున్నారు. సో క్వాలిటీ అయితే బాగానే ఉంది, మీరు దగ్గర నుంచి చూసినా కానీ. సో ఇప్పుడు చూడొచ్చు, హెవీ సైజులో ఉంది ముర్రా గేదె. సెకండ్ లాక్టివేషన్ అనిపిస్తూ ఉంది. సో మల్సూరి గేదె లక్ష ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పున్నారండి. సో అవతల దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కనిపించటం లేదు ఇక్కడ, ఈ గేదెకి సంబంధించిన వాళ్ళు. సో ఇది అదే మందే అన్న. సో దీన్ని అడుగుదాం ఒకసారి, దీనికి ఎలా చెప్తారో. సో ఇది కూడా క్వాలిటీ అనేది బాగుంది. సో లక్ష పదిహేను వేల మీద దీన్ని బేరం చెప్పినారంటండి. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇక్కడికి వీడియో ఎండ్ చేద్దాం, చాలా పెద్దదైపోయింది. సో ఇది వచ్చేసి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారండి. సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. బేరం ఉంది, తీసుకొని పోనేటట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంకా చాలా సంత ఉంది, మనం కొద్దిగా తిరిగాం. అటు పక్క ఆ దా దాని లోపలికి పోలేదు మనం, అవతల పక్కకి పోలేదు. ఇంకా గేదెలు దిగుతూ ఉన్నాయి. మనకు రిటర్న్ ట్రైన్ ఒకటి నలభైకి ఉంది, అది మిస్ అయితే మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు ఉంది ట్రైన్ మనకు. సో తొందరగా మ్యాక్సిమం అయిన కాడికి తీసుకుని వెళ్దాం. సో చూద్దాం మనం, ఇంకా చాలా ఉంది మార్కెట్ తిరగాల్సినటివి. సో గేదె బేరం జరుగుతుంది, చాలా భారీ గేదె ఇది. పొదుగు చూడొచ్చు మీరు, లక్ష పదిహేను వేల మీద బేరం చెప్తున్నారు. బేరం జరుగుతూ ఉంది, ఎవరు చెప్తే ఏముంది మాట్లాడు అంటున్నారు.
ఎస్ అంటేనే చూసుకో మరి.
సో పొదుగు చూడొచ్చు మీరు, చాలా హెవీ సైజులో కనిపిస్తూ ఉంది. ఎంతనా? లక్ష పదిహేనా?
లక్ష పదిహేను చదువుతున్నాను, తొంభై ఐదు అడుగుతున్నారు.
లక్ష పదిహేను వేలు అనేది బేరం చెప్తున్నారు. తొంభై ఐదు వేలకి అనేది అడుగుతా ఉన్నారంట. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయండి. సైజ్ బాగుంది, పెద్ద పొదుగుతోటి ఉంది ఇది.